Welcome to DY news.
ప్రముఖ పుణ్యక్షేత్రం dwarakathirumala చిన్న వెంకన్న ఆలయాన్ని శనివారం హాస్యనటుడు గిరి కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ అధికారులు మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. అనంతరం బంగారు వాకిలి గుండా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ముఖ మండపంలో వేద పండితులు హాస్యనటుడు గిరి వేద ఆశీర్వచనం ప్రసాదాలను అందజేశారు. అలాగే ఆలయంలో హాస్యనటుడు గిరితో ఫోటోలు దిగేందుకు భక్తులు ఆసక్తి చూపారు.
సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.